హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా గంగ అయితే కేక్ రెడీ చేస్తూ ఉంటుందన్నమాట. కేక్ రెడీ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి రుద్ర వచ్చేసి ఏం చేస్తున్నావు గంగ అనేసి అడుగుతూ ఉంటే, అమ్మగారు కేక్ చేయమన్నారు కదా అందుకనే కేక్ చేస్తూ ఉన్నాను అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే రుద్ర కూడా గంగకి హెల్ప్ చేస్తూ ఉంటాడనమాట. ఇక్కడ ఇషిక మరియు పారు ఇద్దరు వాళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడే కేక్ రెడీ చేయడం అయిపోయిన తర్వాత, బ్యాటర్ రెడీ అయిపోయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మైక్రోవేవ్లో పెట్టు అనేసి రుద్ర అనడంతో గంగా తీసుకెళ్ళి మైక్రోవేవ్లో పెడుతుందనమాట. ఇక్కడ పారు ఇషిక ఓహో ఫంక్షన్లో గంగనే హైలైట్ అవ్వబోతుందన్నమాట అనేసి అంటూ ఉంటే పారు ఇషికకి పట్టరానంత కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అది నేను జరగనివ్వను అనేసి పారు అంటూ ఇషిక అంటుందన్నమాట. అప్పుడే పారు అయితే అదెలా ఏం చేసావు అనేసి అంటూ ఉంటే అప్పుడే ఇషిక అయితే అత్తయ్య కోసమని స్పెషల్గా కేక్ చేస్తుంది కదా, ఆ కేక్ని చెడగొట్టేస్తాను అనేసి అంటుందన్నమాట. అలా గంగ అయితే కేక్ రెడీ అయిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసి పైన ఫ్లవర్స్ అన్నీ సర్వ్ పెట్టేసి దానిపైన కేక్ మోల్డ్ అయితే పెట్టేసి ఉంటుందన్నమాట. అలా పెట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి ఇషిక వచ్చేసి ఆ ఫ్లవర్స్ అన్ని తీసేసి కేక్ బేస్ అయితే తీసేసి దానిపైన కేక్ని తీసుకెళ్ళి మళ్ళీ ఓవెన్లోకి ప్రీ హీట్ చేయడానికి పెట్టేస్తుందనమాట. అలా అంటే అది కంప్లీట్గా మాడిపోయి బ్లాక్ అయిపోతుందనమాట. దాన్ని తీసుకొచ్చి ప్లేట్లోకి యథావిధంగా పెట్టేస్తుందనమాట. అలా బర్త్డేకి అలా అక్కడికి అందరూ గెస్ట్స్ వచ్చేసిన తర్వాత విజేంద్ర అయితే అమ్మ గంగ కేక్ చేసావు కదా తీసుకొని రాపో మీ అత్తయ్య కోసం అనేసి అంటూ ఉంటే, ఆ పెద్దరు ఇప్పుడే తీసుకొస్తాను అనేసి గంగ వెళ్ళేసి అయితే తీసుకొచ్చేసి అక్కడ పెట్టేస్తుందనమాట. అప్పుడే కావాలని ఇషిక ఇంకెందుకు ఆలస్యం, దాన్ని తీసేసి అనేసి అనగానే గంగ అయితే దాన్ని ప్లేట్ తీసేస్తుందనమాట. అలా కేక్ మోల్డ్ తీసేయగానే ఆ కేక్ చూసేసి రుద్ర గంగ ఇద్దరూ అయితే షాక్ అయిపోతారనమాట. అప్పుడే ఇషిక అయితే కావాలని అంటే నువ్వు అత్తయ్య గారిని అవమానించాలనే కదా నువ్వు ఇదంతా చూసి చేసింది అనేసి అంటుందన్నమాట. కానీ గంగ అలా కాదు అనేసి అంటూ ఉన్నా కూడా ఎవరూ పట్టించుకోవడం లేదనమాట. అప్పుడే ఇంటికి వచ్చిన గెస్ట్ అయితే ఆవిడ, ఏంటి శకుంతలాదేవి నీ కోడల్ని అంతలా టార్చర్ చేస్తున్నావా ఏంటి, కాకపోతే ఇలా ఫంక్షన్లో నీ పైన రివెంజ్ తీర్చుకోవడం ఏంటి అనేసి అంటుందన్నమాట. ఆ మాటలు విన్న శకుంతలాదేవికి పట్టరానంత కోపం వచ్చేస్తుందన్నమాట. ఇంటికి వచ్చిన గెస్టులు కూడా అక్కడి నుంచి గిఫ్ట్లు పట్టుకొని రిటర్న్ అయిపోతారనమాట.
అప్పుడే శకుంతలాదేవి అయితే నేను ఇన్ని రోజుల నుంచి ఏ గౌరవాన్ని అయితే కాపాడుకుంటూ వచ్చానో అలా ఆ మర్యాద నాకు ఈరోజు మొత్తం పోయింది అనేసి శకుంతలాదేవి కోపంతో నువ్వు ఇంత చేసావు కాబట్టి నా ఇంట్లో నీకు ఉండడానికి ఈరోజు అవకాశం లేదు, పద బయటికి వెళ్ళిపో అనేసి గంగని బయటికి తీసుకెళ్ళి తోసేస్తుందనమాట. అలా తోసేయగానే వీరు, ఇషిక, పారు అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటారనమాట. రాబోతున్న ఎపిసోడ్లో కేక్ అలా అవ్వడానికి కారణం ఎవరు అనేసి తెలుసుకొనున్నారా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అనే విషయాలు. Please like, share, subscribe my channel and thank you for watching.